హాయ్ హలో నమస్తే, welcome to our channel. నేను Siri. So Sailesh Kolanu director hit series అయితే తీసుకొస్తున్నారు. అందులో అయితే వన్ టూ చూసాము, ఇప్పుడు త్రీ కూడా రాబోతుంది. దానికి సంబంధించిన టీజర్ అయితే వచ్చేసింది. Nani హీరోగా అయితే ఇందులో చేస్తున్నాడు. ఇప్పటివరకు వన్ టూ కూడా తన అంటే Nani ప్రొడక్షన్స్ లోనే వచ్చింది. సో ఈసారి అయితే Nani తన అంటే హీరోగా కూడా ఈ సినిమాలో రాబోతున్నారు. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్తే సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే hit three సిరీస్ అయితే మనకంటే ఫ్రాంచైజ్ మనకు అది కొనసాగుతూనే ఉంటుందని చెప్పేశారు డైరెక్టర్ గారు అయితే. సో ఇప్పుడు మరి ఈ టీజర్లో Nani గారు అయితే కనిపిస్తున్నారు. చాలా అంటే ఇంతకుముందు మేము ఎప్పుడు ఆయన సాఫ్ట్గా అట్లా చూసాము, కానీ ఇందులో కొంచెం వైల్డ్ అనిపిస్తున్నారు. తను కొంచెం అంటే ఒక నిజమైన అంటే ఒక ఏమంటారు సీరియస్ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ లాగా కూడా తన యాక్షన్ కనిపిస్తుంది. సో మరి ఎలా ఉండబోతుంది అంటారు ఈ సినిమా?
Nani ఆల్రెడీ మాస్ స్టార్గా ఎదిగే క్రమంలో ఉన్నాడు. దసరాతోటి అంటే తన ఇదివరకు ఉన్నటువంటి ఇమేజ్ని పూర్తిగా దసరా సినిమా మార్చేసిందని చెప్పాలి. సో ఆ తర్వాత హాయ్ నాన్న లాంటి ఒక డిఫరెంట్ ఫిలిం చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సరిపోదా శనివారం అని చెప్పేసి వచ్చాడు. అది కూడా మాస్ అప్పీల్ అయినటువంటి మూవీ. సో అది ఇప్పటికే నార్త్ అమెరికాలో చాలా పెద్ద హిట్ అయ్యింది, డిస్ట్రిబ్యూటర్కి మంచి లాభాలు తీసుకొచ్చింది. అలాగే ఇండియాలో కూడా రెస్ట్ ఆఫ్ ఇండియా అంతా కూడా ఆల్రెడీ ప్రాఫిట్ జోన్లో ఉంది. వేరేజ్ ఒక ఏపీ తెలంగాణలో మాత్రమే ఇంకా బ్రేక్ ఈవెన్కి దగ్గర అవుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా సో అతని మునుపటి సినిమాలు అవన్నీ చూసుకుంటే అతని మార్కెట్ పరిధి బాగా పెరిగింది. ఇది చూసుకుంటే more than forty crore business pre business చేసింది ఈ సినిమా. సో దాన్ని బట్టి అతని రేంజ్ ఏ స్థాయికి వెళుతూ ఉందో సినిమా సినిమాకి అతను ఎదుగుతూ ఉన్నాడు, అతని మార్కెట్ పరిధి పెరుగుతూ ఉంది. సో ఇప్పుడు అందరూ కూడా ఇంటింటి హీరోగా మారుతున్నాడు తను. సో అలాగే మనం మామూలుగా ఒక మార్కెట్ పరిధిని బట్టి tier one, tier two, tier three హీరోలు అని చెప్పేసి ఒక డివిజన్ చేసి మాట్లాడుతూ ఉంటాం. అందులో టైర్ టూలో ఆల్మోస్ట్ తాను టాప్లో ఉన్నాడు అని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పే మాట. సో తను అవన్నీ పట్టించుకుని నేను ఈ జోన్లోనే ఉంటాను అన్నట్టుగా తను చెప్పినప్పటికీ కూడా తను ఇప్పుడు టైర్ వన్ ఏదైతే ఆ పరిభాష ఉందో మార్కెట్ పరిభాష, ఆ టైర్ వన్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకే ఆరుగురు స్టార్లు అందులో ఉన్నారు. అంటే చిరంజీవి, బాలకృష్ణ ఇలాంటి వాళ్ళని తీసేస్తే మహేష్ కానీ, ప్రభాస్ కానీ, ప్ర పవన్ కళ్యాణ్ కానీ, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ప్రభాస్ వీళ్ళంతా ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా టైర్ వన్ హీరోస్ అని చెప్పి చెప్తూ ఉంటారు స్టార్స్ అని.
జూనియర్ ఎన్టీఆర్
సో ఇప్పుడు అందులో ఏడో హీరోగా తను చేరటానికి
సిద్ధంగా ఉన్నట్టు అనుకోవాలి మనం ఇంకా.
ఉరుకుతున్నాడు అంటారు కదా, ఉరుకులు ఉరుకులు పరుగులు పెడుతూ ఉన్నాడు. సో అందులో భాగంగా ఇప్పుడు తన ముప్పై రెండవ cinema hit third case, so దానికి సంబంధించినటువంటి లుక్ని ఈరోజు రిలీజ్ చేశారు. అంటే మనకు తెలుసు థర్డ్ కేసులో, హిట్ థర్డ్ కేసులో నానినే హీరోగా చేయబోతున్నాడని.
అవును
ఫస్ట్ మూవీ రెండు వేల ఇరవైలో వచ్చినటువంటి ఆ హిట్ ఫస్ట్ కేసులో విశ్వక్సేన్ విక్రమ్ రుద్రరాజు అనే ఇన్స్పెక్టర్ క్యారెక్టర్లో అతను చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ చాలామందిని ఆకట్టుకుంది. అంటే Sailesh kolanu అనే ఒక డైరెక్టర్ ఒక సర్ప్రైజింగ్ గిఫ్ట్ లాగా ఇండస్ట్రీకి లభించాడు అని చెప్పేసి అప్పుడు అందరూ కూడా చాలామంది అతని మీద ప్రశంసలు కురిపించారు. సో Nani సొంత బ్యానర్ ఏదైతే ఉందో వాల్ పోస్టర్ సినిమా, సో అతని సోదరి ప్రశాంతి త్రిపురనేని, సో ఆమె దానికి ప్రొడ్యూసర్గా వ్యవహరిస్తూ ఉంటారు. సో అలాగే రెండేళ్ల క్రితం వచ్చినటువంటి second case, hit second case, అందులో కృష్ణదేవ్ అనే ఇన్స్పెక్టర్ రోల్లో అడివిశేష్.
అవును
సో ఆ సినిమా ఆ సినిమా కూడా చాలా పెద్ద విజయం సాధించింది. అందులోనే మనకి చివరిలో తళుక్కున మెరుస్తాడు అర్జున్ సర్కార్ అని చెప్పేసి.
Nani.
ఇప్పుడు ఆ అర్జున్ సర్కార్ థర్డ్ కేసులో వస్తున్నాడు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్గా. సో ఈసారి ఏంటంటే వేదిక వేదిక మారింది, జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి వెళ్ళిపోయింది.
ఓ ఓకే.
సో మనం చూస్తే వాళ్ళు ఈ లుక్తో పాటు రిలీజ్ చేసినటువంటి గ్లిమ్స్ టీజర్ ఏదైతే ఉందో అందులో వైట్ బొలెరో వెహికల్ నడుపుతూ కనిపించినటువంటి అర్జున్ సర్కార్ ఎలా ఉంటాడు, అతను ఒక స్టైలిష్గా, అంటే ఓ పక్క డ్రైవ్ చేస్తూ ఇంకో పక్క సిగరెట్ కాలుస్తూ తను కనిపించినటువంటి
అంటే రైట్, అంటే ఆ కార్లో ఆ గొడ్డలి కానీ తన యూనిఫామ్ కానీ యూనిఫామ్ నిండా బ్లడ్ స్టెయిన్స్ అవన్నీ చూస్తుంటే ఆల్రెడీ స్టీరింగ్ లో కూడా
అవును అతను స్టీరింగ్ పట్టుకున్నటువంటి చేయి మీద కూడా మనకు అవి కనిపిస్తూ ఉంటాయి.
సో ఆల్రెడీ అంటే ఎక్కడో తను ఎవరినో బాగా తను తన స్టైల్లో చేసేసి ఇంట్రోగేషన్ చేసేసి వచ్చినట్టే అనిపించింది, లేకపోతే ఒక ఫైట్ సీన్ కంప్లీట్ చేసుకుని వచ్చినట్టే అనిపిస్తుంది. అంటే ఎప్పుడు అంటే అంత ఇదిగా మనం Nani ని చూడలేదు ఎక్కడ, అంటే ఫైట్ సీన్స్లలో చూసాం కానీ మరీ బ్లడ్ స్టెయిన్స్తో ఇంత ఇదిగా అంటే ఇదే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే అంత చేయలేదు.
అంటే దసరా తర్వాత అనుకోవాలి మనం, అంటే దసరా అంతా చాలా రగ్గుడు క్యారెక్టర్ కదా, దాని దానిలో బ్లడ్ షెడ్ చాలా ఎక్కువగానే ఉంటుంది.
అవును సార్, అవునవును.
కాకపోతే అది రగ్గుడు క్యారెక్టరు, ఇది ఒక stylish investigative officer. So ఈ ఈ అందులో ఆ గ్లిమ్స్లో మనకేంటి అర్జున్ సర్కార్ క్యారెక్టర్ని ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేయడం మనకు కనిపిస్తుంది.
Right right.
సో ఒకరు వైట్ బొలెరోలో వెళుతూ ఉన్నారు, సో అందులో ఉన్నది మీ ఆఫీసరే నడుపుతున్నారు అనుకుంటా, అంటే యువతలో ఉన్నటువంటి ఆఫీసర్ కూడా అయితే ఏంటి అని అడుగుతాడు. అయితే వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోమని చెప్పాడంటే సరే అంటే ప అంటే ఎందుకు అంత అంత క్యాజువల్గా చెప్తున్నారు అంటే, అంటే ప్రమాదం ఉందంటే అతనికి ప్రమాదం లేదు, అతనే ఒక ప్రమాదం. సర్కార్ నేను ఎందుకు చెప్తున్నాను అంటే అవును అతని పేరు అదే అర్జున్ సర్కార్ అని అప్పుడు మనకి రివీల్ చేస్తారు.
సర్కార్ సర్కార్.
సో అర్జున్ సర్కార్ అని చెప్పేసి. సో అర్జున్ సర్కార్ మనకి హిట్ టూలో చివరిలో మనకి మెరుపులా వచ్చాడు. సో ఇప్పుడు పూర్తి స్థాయి అసలు అర్జున్ సర్కార్ అనే అతను కనుక మొత్తం ఒక కేసుని టేకప్ చేస్తే అతని ఆ ఇన్వెస్టిగేషన్ ఏ స్టైల్లో ఉంటుంది, సో ఎలా అవతల వాళ్ళని అంటే ఎవరైతే నేరగాళ్ళు ఉంటారో సో వాళ్ళకి ఎలా టెర్రర్ పుట్టిస్తాడు ఈ ఆఫీసరు అనేది. సో ఈ అర్జున్ సర్కార్ అంటే గతంలో మనం చూసినటువంటి ఇద్దరు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో విక్రమ్ రుద్రరాజు కానివ్వండి, అలాగే కృష్ణదేవ్ కానివ్వండి, వాళ్ళను మించినటువంటి ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఇప్పుడు ఈ సినిమాలో Nani మన ముందుకు రాబోతున్నాడు. డేట్ కూడా అందులో రివీల్ చేశారు మనకి లాస్ట్లో. So May first two thousand twenty five so already date fix చేశారు.
అవును sir. Twenty five
సో ఆ రోజు గురువారం. సో మే ఫస్ట్ అంటే మేడే మనందరికీ తెలిసిందే. సో ఆ మేడే అర్జున్ సర్కార్ సో ఎలాంటి తను కేసు ఎలాంటి కేసుని తను టేకప్ చేశాడు, సో ఎలా ఆ కల్ప్రిట్స్ని పట్టుకున్నాడు, సో ఆ విక్టిమ్స్ అనేవాళ్ళు వాళ్ళ ఎంత బాధపడతారు ఏంటి, ఇవన్నీ కూడా మనం చూసాం గతంలో ఆ రెండు సినిమాల్లో. ఇప్పుడు అది ఎంత ఇంకా భయంకరంగా ఉండబోతోంది, వాళ్ళ వాళ్ళు చేసినటువంటి ఆ కేసు ఎంత భయంకరంగా ఉండబోతుంది, సో అందులో ఉన్నటువంటి కల్ప్రిట్స్ని తను ఎలా పట్టుకున్నాడు, చేజ్ చేసి పట్టుకున్నాడు అనేది ఇందులో డాక్టర్ Sailesh kolanu చూపించబోతున్నాడు. సో అతను శైలేష్కి వచ్చేటప్పటికి గతంలో దీనికి ముందు చేసినటువంటి సినిమా ఏదైతే ఉందో సైంధవ్, అది మిస్ఫైర్ అయింది అది మిస్ఫైర్ అయింది.
Saindhav Venkatesh గారితో
సో టైటిల్ ఎంత పవర్ పవర్ఫుల్గా ఉన్నా వెంకటేష్ని ఒక కొత్తగా అతను ఎంత ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ చేసినప్పటికీ కూడా ఆ ఎమోషన్కి కనెక్ట్ కాలేకపోయారు జనం. సో అందువల్ల అది బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్ అయింది. సో మళ్ళీ తనకి ఏదైతే కలిసి వచ్చిందో hit series, so మళ్ళీ దాంతో అది కూడా Nani ని ఇంప్రెస్ చేసి తను ఈ సినిమాని తీస్తూ ఉన్నాడు.
hit series
సో ఖచ్చితంగా ఈ ఇద్దరి కాంబినేషన్, అది కూడా ప్రస్తుతం Nani తన కెరీర్లోనే ఒక పీక్ స్టేజ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. సో కరెక్ట్ ఖచ్చితంగా ఆల్రెడీ ఈ ఫ్రాంచైజీకి, ఈ సిరీస్కి ఒక క్రేజ్ వచ్చేసింది, ఒక ఇమేజ్ వచ్చేసింది. కాబట్టి అది కూడా ఇంకా Nani కనుక చేస్తే ఆ రోల్లో, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్ రోల్లో ఇక ఏ స్థాయిలో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ను దున్నేస్తుందో అనేది ఎవరి ఊహకే ఊహించుకోవడం అంతే అంతే.
అందరినీ రైట్ సార్,
సో Nani ఫ్యాన్స్తో పాటు ఇప్పుడు అతని ఫ్యాన్స్, ఆ ఫ్యాన్ బేస్ ఏదైతే ఉందో అది కూడా సినిమా సినిమాకి పెరుగుతూ వెళ్తూ ఉంది.
పెరుగుతూ వస్తుంది.
సో ఖచ్చితంగా ఈ ఈ సినిమాతోటి పెరిగే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్. సో ఈ సినిమా అంటే hit three తన కెరియర్లో the best అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇంకా ఇప్పుడు Nani గారు వచ్చి కూడా సిక్స్టీన్ ఇయర్స్ అవుతుంది ఇండస్ట్రీకి. సో ఇంకా మంచి మంచి సినిమాలతో ముందు రావాలని కోరుకుంటున్నాం. And thank you so much sir.
Thank you.